ఇప్పుడు మీరు జస్టిస్ చౌదరి, మేజర్ చంద్రకాంత్ మీరు చేసిన సినిమాలు ఆయనతో
నేనా? Justice Chowdary, మేజర్ చంద్రకాంత్, చండశాసనుడు, ఇంకా ఉన్నాయి
చండశాసనుడు, అదే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. అవును,
అన్నీ. జీవిత చక్రం కూడా వారే కదా.
స్టార్టింగ్ అది. అవును.
అన్నీ అప్పటికి నాకేం తెలియదు పెద్దగా.
అంటే కొంతకాలం మీరు మలయాళ ఇండస్ట్రీకి వెళ్ళిపోవడం కూడా రామారావు గారితో ఎక్కువ సినిమాలు చేయకపోవడం కారణం అయి ఉంటుందేమో మధ్యలో.
అది పెద్దవాళ్ళతో పెద్దగా చేయలేదు రెండు మొదట్లో.
అదే రీఎంట్రీ అయిన తర్వాత
మళ్ళీ రీఎంటర్ అయిన తర్వాతనే నాగేశ్వరరావు గారితోనూ రామారావు గారితోనూ చేసే అవకాశం దొరకటం, అవి కూడాను మంచి ఇది ఇవ్వటం.
మిమ్మల్ని పార్టీలోకి రమ్మని ఆయన ఏమైనా పిలిచారండి అసలు రామారావు గారు?
డైరెక్ట్గా కాదు, మనుషులతో చెప్పించారు.
ఓకే.
నాకు అప్పుడు రాజకీయాలంటే అసలు తెలీదు, భయం. బాబు మనకు తెలియని దానికి మనం వెళ్ళి మనం ఇదవుతామనేసి ఆ వచ్చిన వాళ్ళతో మెల్లిగా మీరే చెప్పండి, నాకు భయం, నేను రాలేను, నాకు వల్ల కాదు, నాకేం తెలియదు అని చెప్పి మెల్లిగా అలా ఇది చేశాను.
ఓకే.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నైంటీ సిక్స్, ఏం భయపడద్దు, నేనున్నాను, నేను చూసుకుంటాను, ఏం అక్కర్లేదనేసి పిలిపిస్తే వెళ్ళాను.
నైంటీ సిక్స్లో.
మీరేం భయపడబోకండమ్మా, మీకు అన్నిటికీ నేను ఉంటాను అండగా అని చెప్పారు. ఆ విధంగా ఫస్ట్ టైం ఏమి తెలియని ఒక వ్యక్తికి అలా ఎంపీ ఇది
అవును, తెనాలి నియోజకవర్గం నుంచి.
అసలు వాళ్ళ ధైర్యానికి ఆ నమ్మకానికి నిజంగా నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను.
అవును అవును. అప్పుడు తెనాలి నియోజకవర్గంలో ఇటుపక్క కృష్ణా జిల్లాలో అవనిగడ్డ కూడా కలిసేది.
అవనిగడ్డ ఉండేది
అవనిగడ్డ లోక్సభ శాసనసభ స్థానం దాంట్లో ఉండేది, తెనాలి పార్లమెంట్లోకి వచ్చేది.
ఉండేది అవనిగడ్డ ఉన్నది.
అవును.
పైగా వ్యక్తులు కూడా అక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ఉండే వ్యక్తులు వాళ్ళు వీళ్ళు చాలా మంచివాళ్ళు, నన్ను ఆ విధంగా ఆదరించారని కూడా చెప్పచ్చు నేను. తర్వాత నేను నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఏ పనైనా సరే ఎక్కువ నేను వాటర్ మీద ఎక్కువ వర్క్ చేశాను. వాటర్ మరి లేకపోతే ఎట్లా చెప్పండి, దాని మీద ఎక్కువ రోడ్లని ఇంకేంటేంటంటో ఏ పనున్నా కూడా నేను ఢిల్లీ వెళ్ళానంటే అక్కడ నా అదృష్టం కూడా ఏంటంటే అక్కడ ఉండే టాప్ ప్రొడ్యూసర్స్ మలయాళీస్.
అవును. ఓకే. ఓకే.
అప్పటికే మలయాళంలో పెద్ద స్టేజ్కి వచ్చేసాను కదా.
అవును.
వాళ్ళు మేడం ఇరికడం మలయాళంలో.
మీరేమైనా ఫైల్ పట్టుకెళ్తే వాళ్ళు ఫాస్ట్గా మూవ్ చేసేవాళ్ళు.
అసలు ఏంటండి ఆశ్చర్యం, నేను ఎంత ఇది అవుతానంటే మలయాళంలో మాట్లాడేదాన్ని.
ఓకే.
సార్ ఇదొందు నోకణం సార్, ഞങ്ങളുടെ ആൾക്കാരൊക്കെ ഒരുപാട് కష్టపడుతుంది సార్ అనేసి మలయాళంలో చెప్పేదాన్ని. Don't worry అని చెప్పి చూసి ఓకే అని చెప్పేసేవారు. నేను మళ్ళీ మిగతా పనులన్నీ చూసుకుని నియోజకవర్గానికి వెళ్ళేప్పటికి ఫైల్ రెడీగా ఉండే. ఏం చెప్తారు?
అదే.
ఆ విధంగా ఆఫీసర్స్ అందరూ కూడాను చాలా హెల్ప్ చేశారు.
అవును.
అంతేగాని నా గొప్ప నా ఇది నో, అందరి సహాయం.
అదే. కానీ రాజకీయాల్లో మీరు ఇమడలేకపోయారు అనుకుంటా.
ఇమ్మలేకపోయానంటే అండి ప్రజలు చాలా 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 మంచివాళ్ళు. అంటే రాజకీయ నాయకులకి ఈవిడ ముందు మనం వీక్ అయిపోతున్నాం
ఓకే.
మనం. ఎందుకంటే నాకు రాజకీయ ఆర్టిస్ట్గా మంచి పేరు, రాజకీయంలో కూడా నేను ఉన్నంతలో ఇంతో అంతో మంచిగా చేసుకుంటూ పోతున్నాము.
హ్మ్.
కానీ ఏదో వేషాలు ఏం ఏదో ఆశించి అది చేసి నేను చేసింది లేదు. దాంతో ఈ మనిషిని ఎట్లాగూ అనేసి ఐదు ఆరుగురు నాయకులు చేరి డబ్బాలు కూడా మార్చేశారని చెప్పారు. మరి అది ఎంతవరకు ఏమిటో నాకు తెలీదు.
ఓకే. హుహు.
అంత ఆ విధంగా చేసి మొత్తానికి ఓడగొట్టారు.
హుహు.
ఓడగొట్టిన తర్వాత నేనేం ఫీల్ అవ్వలే.
అదే.
ఓకే, నాకు అంతవరకే అదృష్టం. నేను రాజకీయాలకు వెళ్ళటానికి కూడా కారణం ఏంటంటే, నాకు మనిషిని నన్ను మనిషిని చేసి నన్ను ఒక ఇదిలో నిలబెట్టింది ఎవరు?
హ్మ్.
ప్రజలు. వాళ్ళకి తిరిగి ఏదన్నా ఒక సేవ చేయాలి అనుకునేప్పుడు ఈ అవకాశం దొరికింది.
హ్మ్.
కాబట్టి ఎంతవరకు వీలుంటుందో అంతవరకు చేసుకుంటూ వచ్చి చివరికి ఇక.
అదే.